ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. చనిపోయిన వ్యక్తిని చూసేందుకు వెళ్లిన మరో నలుగురు కూడా మృతి. నల్గొండ జిల్లా నిడమానూరు మండలం వెంపాడ్ స్టేజ్ వద్ద జాతీయ రహదారిపై సోమవారం ఉదయం అత్యంత ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. క్రిస్మస్ పండగ పూట నల్గొండ జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. రెండు వేరువేరు ప్రమాదంలో ఆరుగురు మృతి చెందారు. మృతులంతా బంధువులే. కాగా వారిలో నలుగురు ఒకే కుటుంబానికి చెందిన వారుగా అయితే కనుక పోలీసులు గుర్తించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సోమవారం రాత్రి నడుచుకుంటూ వెళ్తున్న రమావత్ కేశవ్ను, అతనికి పంతొమ్మిది సంవత్సరాల రమావత్ కేశవ్ను బైక్తో నాగరాజు అనే వ్యక్తి ఢీకొట్టాడు. ఇద్దరూ కూడా ఘటనా స్థలంలోనే దుర్మరణం చెందారు. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న రమావత్ కేశవుల యొక్క కుటుంబ సభ్యులు టాటా ఏస్లో అయితే కనుక బయలుదేరారు. మార్గం మధ్యలో టాటా ఏస్ను ఆ చూద్దానికి వెళ్తున్న టాటా ఏస్లో అతన్ని ట్యాంకర్ ఢీకొట్టడంతో ఆ టాటా ఏస్లో ఉన్న ముగ్గురు మృతి చెందగా నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. నలుగురు పరిస్థితి విషమంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. మృతులు రమావత్ కేశవులు, ఇంకా రమావత్ గణ్య, నాగరాజు, రమావత్ పాండు, రమావత్ బుజ్జిగా గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ యాక్సిడెంట్ కారణం పొగమంచు కారణంగానే జరిగినట్టు అని అయితే అంచనాకు వస్తున్నారు. మృతులు నేమతాండా గ్రామ పంచాయతీ పరిధిలోని పులియతండాకు అలాగే మల్లి మల్లివానికుంట తండాకు చెందిన వారిగా అయితే గుర్తించారు. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు చనిపోవడంతో పులితండా అలాగే మల్లివానికుంట తండాలో విషాద ఛాయలు అయితే కనుక అలముకున్నాయని చెప్తున్నారు.